హాయ్ హలో అండి, welcome to our channel.
Hobby videographer.
ఇక్కడైతే నేను వీడియోలో ఏదో చూపించి ఏదో చెప్తున్నాను.
అప్పటికప్పుడు వంటకాలు.
వీడియో తీసి అయితే చాలా డేస్ అయింది. బట్ ఏం తీసాను ఏం చూపించానో నాకే అర్థం కాలేదు. ఇక్కడ బాడీ కూల్ చేసే ఒక పాయసం అయితే తయారు చేశానండి నేను. అదేంటి అంటే ఒక గుప్పిడి మినువులు, ఒక గుప్పిడి పెసరపప్పు అయితే తీసుకున్నాను.
వస్తున్నా.
కొద్దిగా అంటే కొద్దిగా బియ్యం తీసుకుని డ్రై రోస్ట్ చేశాను.
ఏమండి?
దాన్ని మిక్సీ పౌడర్ చేసా. ఒక పక్క బెల్లం ఇంకా వాటర్ వేసి ఇదేంటి పాకంలా అయితే చేసుకుంటున్నా. గట్టి పాకంలా కాదు, పలచగా. అంటే ఎలా చెప్పాలి, లైక్ లిక్విడ్ పాకంలా చేసుకుని దాన్ని తీసుకెళ్ళి మొత్తానికి దానిలో వేసానండి. దానిలో వేసి కొంచెం సేపు అయితే ఉడికిచ్చానమాట. ఇదొక స్వీట్. స్వీట్ అని చెప్పేసి అంటే మన బాడీ కూల్ అవ్వడానికి చేసుకు తిని ఒక స్వీట్ అన్నమాట ఇది. చాలా అంటే చాలా బాగుంది. మా హస్బెండ్కి కూడా బాగా నచ్చింది అనమాట ఈ స్వీట్. అంటే పాయసంలా అనుకోండి. ఆల్రెడీ వేపేసి పౌడర్ చేసా కాబట్టి ఉడకవలసిన అవసరం ఏం లేదు. ఇక్కడ ఇంకో పక్క నేను పప్పుచారు అయితే చేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ నా డైలీ రొటీన్ ఏంటి అంటే, నేను ఎర్లీ మార్నింగ్ చియా సీడ్స్ ఇంకా డేట్స్, ఆల్మండ్ ఇవైతే నానబెట్టుకుంటాను. ఆ రోజు ఏమైంది అంటే, ఆ రోజు ఈవినింగ్ వరకు అయితే నేను తినలేదండి, మర్చిపోయాను. ఎప్పుడన్నా మర్చిపోతే ఈవినింగ్ వచ్చాక తింటాం కదా, అలానే అయింది. మెంతులేమో పొట్ట తగ్గడానికి అని తాగుతూ ఉంటా, బట్ నిజానికి పొట్ట తగ్గుతుందో లేదో తెలియదు కానీ తాగడం అయితే మాత్రం తాగుతూనే ఉంటాను. పొట్ట తగ్గిందా లేదా అన్న విషయం అయితే నాకు ఇప్పటికీ అర్థం కావట్లా, బట్ రోజు అయితే తాగుతూ ఉంటాము. ఇంక ఇక్కడ ఖర్జూరం అయితే ఒకటి ఉంది కదా, రెగ్యులర్గా ఒకటొకటే నానబెడతాను నేను. నానబెట్టినప్పుడు మా హస్బెండ్కి ఒకటి, నాకు ఒకటి, దాన్ని అయితే నానబెట్టుకుని తాగుతాం. ఇది ఎప్పుడు కూడా మా అమ్మ ఫుల్గా నానబెట్టి తింటే ఎలా ఉంటుందంటే, ఒక మినప్పప్పు నవిలితే ఎలా అనిపిస్తుంది మనకి, అలా ఉంది. బ్యాక్ సైడ్ నుంచి లైట్ వచ్చి నాకు ఇక్కడ ఫేస్ మీద లైట్ బాగా పడకుండా కొంచెం అదేంటి బాగాలేదనమాట. ఇక్కడ నేను ఒక లైట్ సెట్ చేసుకున్నా, ఆ లైట్ చూసుకుంటూ బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఆ కిటికీలో ఉండి ఆపోజిట్ వాళ్ళ లైట్ వచ్చి పడుతూ ఉందండి. అందుకు నా ఫేస్ అంత ఇదిగా కనిపించట్లేదు. రెగ్యులర్గా అయితే నేను ఇలా తీసుకుంటూ ఉంటాను. ఇదేంటి చియా సీడ్స్ ఉంటే కంపల్సరీ చియా సీడ్స్. ఇంక ఇన్ని గ్లాసుల్లో ఇన్ని నానబెట్టే ఓపిక లేక ఇక్కడ నేను అదే చెప్తున్నాను, కొంచెం పొట్ట తగ్గించడానికి అని చెప్పి చియా సీడ్స్ మెంతులు కలిపి నానబెట్టేసి ఆ వాటర్ అయితే తాగేస్తాను అనమాట నేను. మరి కొంతమంది జ్యూస్లో వేసుకుంటారు, అలా ఒక్కొక్కరు ఒక్కోలా తాగుతూ ఉంటారు. బట్ మేమైతే రెగ్యులర్గా ఇలా తాగుతాము. రోజు 2 వాటర్స్ అయితే కంపల్సరీ తాగుతూ ఉంటాం. ఆ రోజు ఎందుకో నేను కొంచెం ఎర్లీగా బయటికి వెళ్ళిపోయాను. అందుకోసం అయితే నేను ఇవన్నీ కూడా బయట నుంచి వచ్చిన తర్వాత ఆ నైట్ టైం అయితే తింటున్నానండి.
ఇంకా ఇదేంటి స్వీట్ వాటర్ స్వీట్గా ఉంటే బాగా అనిపిస్తుంది. వాటర్ స్వీట్గా లేదు అంటే అట్లీస్ట్ ఇదన్నా స్వీట్గా ఉంటే బాగుండు అని అయితే అనిపిస్తుంది. ఇంతకీ ఏంటంటే ఈ డ్రై డేట్స్ తిన్నప్పుడు నాకు ఒకటి గుర్తొచ్చింది. మొన్న పచ్చివి ముగ్గబెట్టుకుని తిన్నా. అప్పుడు ఏమైందంటే 3 డేస్ తిన్నా అండి నేను వరుసగా. 3 డేస్ కూడా ఏదో మాట్లాడుతూనో ఆ గింజను చప్పలిస్తూనో లోపలికైతే మింగేసుకున్నాను అనమాట. నాకు చాలా భయం వేసింది. ఇక్కడ నా హెయిర్ మీరు చూడొచ్చు. నేను ట్రీట్మెంట్ చేయించుకోకముందు చాలా కర్లీగా, లైక్ ఎలా అంటే వేషాలు వేసే వాళ్ళ దానిలో ఒక వేషం ఉంటుంది, శక్తి వేషం అని చెప్పేసి. అలా నా హెయిర్ నేను అలా పోలుస్తూ ఉంటాను. ఆ వేషం వేసిన వాళ్ళకి పెట్టే హెయిర్ అయితే ఇదేనండి. మోస్ట్లీ నాకు ఇంతకన్నా నా ఫోన్ మొబైల్ ఎక్కడ సెట్ చేయాలో అర్థం కాలేదు. కిచెన్లో మీకు చూపిద్దాము అంటే, బట్ నా ప్యాంట్రీ ఏరియా అయితే మీకు కనిపిస్తుంది. అది కొంచెం నా బ్యాక్గ్రౌండ్ అయితే మీరు స్కిప్ చేసేయాలి. అంత పర్టికులర్గా అయితే చూడండి అని నేను చెప్పను. బ్యాక్గ్రౌండ్ కొంచెం డిస్టర్బెన్స్గానే అనిపిస్తుంది మీకు. ఇక్కడైతే నేను తాగేశాను. ఇప్పుడు నా వర్క్స్ అయితే చేసుకోవాలి ఒక్కొక్కటిగా వరుసగా. ఇక్కడైతే నేను ఆనియన్స్ తాయితీగా చాలా తాయితీగా కట్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ చాలా టైం అయితే పడుతుంది. బట్ అలా మ్యూజిక్ విందామా అంటే మొబైల్లో వీడియో రికార్డ్ చేస్తూ ఉంటా. వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నప్పుడు ఇవేం వినడానికి ఎలా కుదురుతుంది. ఇంకా వేరే వేరే మొబైల్ లాంటివి ఇవేమీ లేదు నా దగ్గర. సో ఇంకా నేను అలాగే ఇక్కడైతే నేను కట్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ ఇది నాకే చూడడానికి చాలాసేపు పడుతుంది ఇదంతా. కానీ ఇంత లాంగ్ సేపు నేను కష్టపడి అయితే తీసాను కాబట్టి డెఫినెట్గా నేను అప్లోడ్ చేస్తాను. వెనకాల బేస్ అయితే మాత్రం నేను కంపల్సరీ ఫుల్గా తీసేస్తానండి. ఆ తర్వాత ఎక్కడైనా కొంచెం వైట్గా ఉన్నది అంటే దానికి ఏంటి అంటే అది పోయింది అని అర్థం. అది ఒకవేళ మనం అన్ఎక్స్పెక్టెడ్గా వేసినా కూడా మనకు ఒకవేళ తగిలితే అది కర్రీలో టేస్ట్ అయితే చాలా మారుతుంది. కొంతమంది ఏముందిలే పై లేయరేగా కొంచెం వైట్గానే ఉందిగా అనుకుంటారు. బట్ ఆ పై కొంచెం లేయరే ఆ వైట్ వచ్చింది అంటే అది కుళ్ళుతం స్టార్ట్ అయిందని అర్థం. అస్సలు బాగోదండి, అది తీసి పాడేయాలి కంపల్సరీగా. ఏ విషయాల దగ్గర ఎలా ఉన్నా మాత్రం ఉల్లిపాయ దగ్గర కొంతమంది బాగా పొదుపు చేద్దామని ట్రై చేస్తూ ఉంటారు, సింగిల్ లేయర్ కూడా వేస్తూ ఉంటారు. చూడండి ఇక్కడ నన్ను ఎవరో తిట్టి కొట్టినట్టు ఏడుస్తున్నాను నేనైతే. అంత వాటర్ వచ్చినాయి నా కంటి నిండా, ఫుల్ పవర్ అయితే ఉంది. సమ్టైమ్స్ నేనైతే చాలా టిప్స్ అయితే విన్నాను.
ఇలా చేస్తే కన్నీళ్ళ నిండా కన్నీళ్ళలో వాటర్ రావు, స్పెట్స్ పెట్టుకోవాలి, హెల్మెట్ పెట్టాలి, ఇవన్నీ జోక్ అయి ఉండొచ్చు మేబీ. మరి అసలు టిప్ ఏమైనా ఉందో లేదో నిజంగా అయితే నాకు తెలీదు. బట్ నేనైతే ఎప్పుడు ఇలానే కట్ చేస్తూ ఉంటాను. అప్పుడు నాకు కట్ చేసిన తర్వాత మంచిగా వాటర్ కూడా వస్తూ ఉంటాయి. అలా రావడం కూడా మంచిదే మన హెల్త్కి. కంట్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ లాంటివి ఉన్నా సరే అలాంటివి పోతూ ఉంటాయి అంటారు. బట్ ఇవన్నీ కూడా నేను విన్న మాటలే, నాకు నిజంగా తెలియదండి అవన్నీ మరి నిజమా ఊరికినా అని. సో నేను జస్ట్ విన్న మాటలు వీడియోలో షేర్ చేయాలి కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ ఇంకొక సస్పెన్స్ ఏంటి అంటే, ఇక్కడ నాకు కూడా గుర్తులేదు నేను ఏం కర్రీ చేస్తున్నానని. మోస్ట్లీ ఈవినింగ్ టైం పప్పా చేసుకోము. కర్రీసా అంటే ఎక్కువ వెజిటేబుల్ ఉన్న కర్రీ మార్నింగ్ చేస్తే రెండు పూటలకి కలిసి వస్తుంది. బట్ ఈవినింగ్ టైం ఇలాంటి కర్రీస్ చేయడం అయితే వేస్ట్ అనిపిస్తుంది. మళ్ళీ నెక్స్ట్ డేకి ఫ్రిడ్జ్లో ఉంచి తినలేము కాబట్టి ఇష్టం ఉండదు. చాలామంది ఉండే ఉంటారు నాలా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినడం ఇష్టం లేని వాళ్ళు. బట్ ఎప్పుడైనా తప్పక తింటా, కానీ నాకైతే నిజంగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినాలి అంటే అదేదో పెద్ద ఇది చేసినట్టు నా దృష్టిలో, అసలు నాకు నచ్చదండి. ఇంకా ఇంకా ఎక్కడ ఏంటి అంటే మేబీ నేను అనుకోవడం అయితే ఈవినింగ్ టైం నేను ఎంత జాగ్రత్తగా చేస్తున్నాను అంటే ఏ కోడిగుడ్డు పుల్టకో ప్రిపేర్ చేస్తున్నానేమో అని నేను అనుకుంటున్నాను. మరి ఇది అసలు నేను యాక్చువల్గా ఈ వీడియో ఎందుకు రికార్డ్ చేశాను అంటే ఒక రీజన్ అయితే ఉందండి. నేనైతే కొత్తగా లైట్ కొనుక్కున్నాను. నా కిచెన్లో లైట్ చాలా డల్గా వస్తుంది నా ఫేస్ మీదకి, అందుకు కొత్త లైట్ కొన్నాను. దాని వర్త్ కూడా నేను 1500 పెట్టి కొన్నాను. 3 మోడ్స్ అయితే వస్తాయి. ఒకటి మంచి రెడ్ కలర్, ఒకటి కొంచెం డిమ్, ఒకటి ఫుల్ వైట్. నాకైతే వైట్ అసలు నచ్చదు, సెట్ అవ్వదు. ఎందుకంటే వైట్ గ్లూమీగా అనిపిస్తుంది. గోల్డ్ కలర్ అయితే నాకు బాగా సెట్ అవుద్ది. ఎందుకంటే నా ఫేస్ ఎలా ఉంటుంది అంటే కొంచెం గోల్డ్ షేడ్కి మెరిసేలాంటి ఫేస్. అందుకోసం నాకు మొత్తం గోల్డ్ అంటేనే ఇష్టం, కానీ నార్మల్గా ఇలా ఇదైతే ఇష్టం ఉండదు. ఫుల్ వైట్ అయితే అసలు ఇష్టం ఉండదు కంపల్సరీగా. ఇక్కడైతే నేను మంచి సీరియస్గా కటింగ్ చేస్తున్నాను. లాస్ట్ టైం వీడియోలో నిజంగా ఆ వీడియోలో ఏముందో నాకు తెలీదు, నేను ఏం పెట్టానో కూడా తెలీదు. బట్ అంతకన్నా మంచిగా బయట తిరిగిన వీడియోస్ పెట్టినా ఇంకే వీడియోస్ పెట్టినా దానికైతే వ్యూస్ రాలేదు. కానీ ఇలా ఆనియన్స్ అయితే ఇలా వాష్ చేసుకోండి, మంచిగా కట్ చేసుకోవాలి, లేదు అంటే మనకి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మీరు కూడా ఇలా నీట్గా హైజెనిక్గా ఉండాలి, అలా సంథింగ్ చాలా అయితే చెప్పాను. బట్ ఎందుకు వచ్చిందో తెలీదు. కంపేర్ టు మిగతా వీడియోస్కి ఆ వీడియోకి అయితే నాకు ఎక్కువ వ్యూస్ వచ్చినాయి. నెక్స్ట్ డే నెక్స్ట్ డే చూసే కొలది వ్యూస్ పెరుగుతూనే ఉంది కానీ తగ్గలా, అలానే బ్రేక్ అవ్వలా. అబ్బా అలా అని ఇప్పుడు మీరు దిష్టి పెట్టుకోండి ప్లీజ్. బట్ ఎందుకు అలా అయిందో నాకు అర్థం కాలేదు. ఎనీవే మీరైతే నేను అనుకున్నాను ఇది ఇంకా పనికిరాని వీడియో, బట్ చెప్దాము నా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్కి అయితే ఒకసారి మీరు ఆనియన్ని కట్ చేసినప్పుడు వాష్ చేసినప్పుడు నెగ్లెక్ట్ చేయకండి. మనం రోజు తినే ఫుడ్ ఇదే కదా, అది మనం ఎంత హైజెనిక్గా క్లీన్ చేసుకుంటే అంత మంచిది అన్న విషయం షేర్ చేద్దామన్న కాన్సెప్ట్తో నేను షేర్ చేశాను. యాక్చువల్గా దాని తమ్నేల్ కూడా నేనేం ఎడిట్ చేయలే, జస్ట్ ఆటోమేటిక్ తమ్నేల్ వస్తుంది. అలా తమ్నేల్ ఒక ఎగ్స్ అయితే వచ్చినాయి, 3 ఎగ్స్ పెట్టా, 3 ఎగ్స్ వచ్చినాయి. ఇక్కడ నేను చిల్లీస్ ఎప్పుడు కూడా హ్యాండ్తో కట్ చేయనండి. ఎందుకో తెలుసా, నాయి చాలా పలచవేళ్ళు, చిన్నప్పటి నుంచి ఇలాంటి పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయ చేసింది లేదు. సో మంట ఎక్కువ పడుద్దని అలా చేసేవాళ్ళం కాదు. ఎప్పుడైనా ఇంట్లో వంట చేసినా ఏం చేసే అని అంటే మా మదర్ చెప్పారు, పచ్చిమిరపకాయని దీంతో కట్ చేసి వేస్తూ ఉంటారు. ఇంకా అది చూసే మేము కూడా పచ్చిమిరపకాయని అలా కట్ చేసి వేస్తామన్నమాట సిజర్తో. ఇప్పటికీ నేను పచ్చిమిరపకాయ సిజర్తో కట్ చేస్తాను, ఎండుమిరపకాయ తాలింపులో కూడా సిజర్తో కట్ చేస్తానండి. కంపల్సరీగా చేత్తో విరగొట్టలేను. ఇప్పుడిప్పుడు కొంచెం మొన్న కత్తిరి మారిందని ఒక 1 వీక్ నుండి చేంజ్ చేసా, కానీ లేదు అంటే కంపల్సరీ సిజర్తోనే కట్ చేయాలి అదంతా కూడాను. లేదంటే నాకు మండిపోయినట్టు అదొకలా ఉంటుంది, అస్సలు నా వల్ల కాదు. చాలా సున్నితమైన వేల్లో మరి ఏమో నాకు తెలీదు, లేదా ఫస్ట్ నుంచి ఇలాంటి కారం ఇవి ఏమీ టచ్ చేసి పెద్ద అలవాటు లేకో మరి అంత ఐడియా లేదు నాకు. ఇక్కడ నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను, ఒక పక్క క్లీన్ అదనమాట. ఇక్కడ నేనైతే ఆల్రెడీ కిచెన్లో అంట్లన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఓన్లీ కర్రీ చేయడం ఒకటే లేదు. ఉల్లిపాయలు మగ్గబెట్టినప్పుడు సాల్ట్ వేస్తాం కదా మనం, ఆ సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ కూడా మర్చిపోయి మీరు కర్రీ అంతా కంప్లీట్ చేసే ముందు సాల్ట్ వేస్తారా? మీలో ఎంతమందిని అలాగా చేస్తూ ఉంటారు కామెంట్ చేయండి. అప్పుడు రెండు కలిపి డబల్ సాల్ట్ అవుతుంది, అంత ఎక్కువ అవుతుంది అనమాట. ఇంకా అప్కమింగ్ వీడియోస్లో మిగతావి అయితే షేర్ చేస్తాను అండి. లైక్ మా బాబు బర్త్డే వీడియో ఉంది, ఇంకా బయటికి వెళ్ళిన వీడియోలు ఉన్నాయి, ఇవన్నీ షేర్ చేయాలి. లాస్ట్ టైం ఒక పార్ట్ 2 కూడా పెట్టాలి నేను, స్టిల్ ఇంకా ఇప్పటికీ పెట్టలేదు. నాకు కొంచెం లేజినెస్ అని అయితే చెప్పచ్చు. అంత లేజినెస్ కాకపోయినా ఇంత చిన్న బాబుతో, అంత చిన్న బాబు అంటే ఒక 4 ఇయర్స్ బాబుతో ఉన్నప్పుడు మా బాబుకి ఫీడింగే నాకు ఎక్కువ టైం పట్టేస్తుందండి. అదే నా ప్రాబ్లం అంతా. లేదు అంటే ఏం కాదు, అందులోనే తిన్నప్పుడైతే ఫోన్ కంపల్సరీ కావాలి. అలా రోజులో ఒక 3-4 అవర్స్ వాడి దగ్గరే ఫోన్ ఉంటుంది. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కొంచెం సేపు, మళ్ళీ టిఫిన్ టైంలో కొంచెం సేపు, అలా బ్రేక్ఫాస్ట్ టిఫిన్ రెండు ఒకటే కదా. లంచ్ టైంలో కొంచెం సేపు, ఇంకా డిన్నర్ టైంలో కొంచెం సేపు, అలా అనమాట. ఆ తర్వాత అయితే ఇంకెప్పుడు నేను ఫోన్ ఇవ్వను. ఇంకా మీలో ఎంతమంది నాలాగా ఇలా ఇలా ఇడ్లీ నూక పిండడం రాక ఇలా వడకట్టుకుని ఇలా పిండుకుంటూ ఉంటారు? నాకైతే నిజంగా అసలు సరిగ్గా రానే రాదండి. అంటే నా చేతుల్లో ఏంటో, నా పేరు జాహ్నవి. యాక్చువల్గా మా మమ్మీ లలిత సహస్రనామం వింటూ ఉన్నప్పుడు నేను అదేంటి పెయిన్స్ రావడంతో వెళ్ళారు అని చెప్పేసి నా పేరు జాహ్నవి అని పెట్టారు. జాహ్నవి అంటే గంగాదేవి అని. సో ఏంటి అంటే నా చేతుల్లో నేను చిన్నప్పటి నుండి ఆ డ్రెస్సులు ఏమన్నా ఇచ్చి వాటర్ పిండుకున్నా, ఏమన్నా చేసినా నా చేతి నిండా వాటర్ ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు అంట్లు వాష్ చేసిన చేతి నిండా వాటర్ ఫుల్గా కారుతూ ఉన్నట్టు ఉంటుంది. ఇంకా ఏదన్నా చేశాను అంటే, మాప్ పెట్టాను అంటే వాటర్ వాటర్గా ఉన్నట్టు ఉంటుంది. అలా ఎక్కడ చూసినా నాతో పని ఏదైనా వాటరీగానే ఉంటుందండి కంపల్సరీ. మేబీ నా పేరు వల్ల నాకు అలా అనిపిస్తా, నేను ఎక్కువ యూస్ చేస్తానా, నాకు సరిగ్గా రాక, నా వేలల్లో అంత శక్తి లేక నేను పిండలేక అలా ఉంటుందా ఆ క్లాత్స్లో వాటర్, ఇదన్నీ అయితే నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఎప్పుడైనా కూడా మీతో చెప్పాలి ఈ విషయాలన్నీ కూడా, నా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్తో చెప్పాలి అని నేను అనుకుంటూ ఉంటాను. ఇక్కడ ఏంటి అంటే నేనైతే ఇడ్లీ నూక పిండాను కదా, ఇప్పుడైతే చపాతీ అయితే చేస్తున్నానండి. నేను ఇక్కడ కర్రీ ఏం చేస్తున్నా అన్నది నాకు ఇప్పటికీ ఇంకా తెలీదు, గుర్తు రాలేదు. నేను కూడా మీతో పాటే చూద్దామని నేను స్కిప్ చేసి కూడా అట్లీస్ట్ చూడట్లేదు. మీ ఎంతమంది చపాతీ పిండి బాగా సాఫ్ట్గా కలుపుకుంటూ ఉంటారు ఉండడం కోసం, లైక్ పొటాటో, బనానా స్మాష్ చేసి ఇవన్నీ వేయడం అలా ఏం కాదండి. అది వేస్తేనే వచ్చేస్తుందని అయితే అస్సలు కాదు. అదంతా ఒక ఇది అంతే, వస్తుంది రాదని కాదు. బట్ ఏంటి అంటే ఎంతవరకు కూడా మనం వాటర్ వేసి పిండి కలుపుకున్న దానిలోనే ఉంది. బనానా వేస్తే సాఫ్ట్ వచ్చేస్తుంది, మనకి పొటాటో వేస్తే సాఫ్ట్ వచ్చేస్తుంది. ఇదన్నీ జస్ట్ వీడియోల కోసం అంతే. బట్ ఏంటి అంటే అసలు నిజం, మనం కొంచెం చపాతీ వాటర్ వాటర్ వేసి మంచిగా కలుపుకుంటే మెత్తగా అదే వచ్చేస్తుంది, అంత హార్డ్గా ఏం రాకుండా. అలా అని చెప్పేసి వాటర్ కాకుండా వాటర్ బాగా లూజ్గా వేసేసామంటే అది దోశలకు తప్ప దేనికి పనికిరాదు. నేనైతే రీసెంట్గా ఈ జాడీలు కొనుక్కున్నాను ఈ వీడియో తీసినప్పుడులో. సో అప్పుడైతే మీకు చూపించడానికి అస్సలు అవ్వలేదండి. ఇది ఇక్కడ నేను ఇప్పుడు నేను నార్మల్గా మీకు చెప్తున్నా, ఈ లోపున నేనే తీసుకొచ్చి ఇంకో జాడీ కూడా చూపిస్తున్నా. ఒకటి పసుపు, ఒకటి కారం, ఇంకొకటి కొంచెం పెద్దది తీసుకున్నాను, ఇంకా రెండు మీడియం సైజ్ తీసుకున్నాను. అవి నార్మల్ సిలిండర్ షేప్లో వస్తాయి. అవి దేనికి అని చెప్పేసి అంటే అవి తీసుకోవడానికి కారణం ఏమైనా కింద సెక్షన్లో మీడియం సైజు అయితే పచ్చళ్ళు వేసుకోవడానికి ఉంటాయని, చిన్న సైజు అయితే ఉప్పు కారం వేసుకోవడానికని, ఇంకా పైన పెట్టేసిన దానిలో అయితే ఎప్పుడైనా స్నాక్స్ వేసుకుందామని. ఇలా నేను చపాతీ పిండి అయితే కలుపుతున్నానండి. బట్ చపాతీ పిండి కలపడం కూడా చాలా కష్టం కదా. ఇలా అన్నీ కష్టమే అంటావు అమ్మో, నువ్వు అసలు ఇంట్లో పనులు ఏమైనా చేస్తావా అమ్మా లేదా అంటే, డెఫినెట్గా నేనేం పని మనిషిని కూడా పెట్టుకోనండి. చెప్పడం మాత్రమే ఇలా చెప్తాను సున్నితంగా సుకుమారిలాగా అన్ని మాటలు. బట్ కొన్ని నిజముంటాయి, కొన్ని అన్నీ కూడా నేను కష్టపడి చేసుకుంటానే ఉంటాను. చాలామంది ఏమనుకుంటారంటే వీడియోలు తీసుకోవడం చూసి ఓన్లీ వీడియోలు తీసుకుంటానే ఉంటారు, ఇవేమీ చేసుకోరు అని చెప్పేసి అనుకుంటారు. బట్ అది చాలా వరకు కరెక్ట్ ఏం కాదండి. కంపల్సరీగా మనం ఏ పని చేసినా మనం ఈ పనులన్నీ చేసుకోవాల్సిందే రోజువారీలో. ఎంత క్లీన్గా. సో ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటి అంటే, నాకు నేను ఎలా చేస్తూ ఉంటానంటే పిండి కలుపుతాను, కొంచెం లూజ్, కొంచెం వాటర్ వేస్తాను, పిండి కొంచెం లూజ్ అవుద్ది, మళ్ళీ పిండి వేస్తాను, మళ్ళీ వాటర్ లూజ్ అవుద్ది. అలా నా పరిస్థితి అలా వద్దండి. ఒక్కోసారి అయితే కంపల్సరీగా ఇంకా నేను ఫోను ఇది చేసేది అంటే మంచిగా ప్లేస్ చేద్దాము అంటే హైట్లో నా స్టాండ్ ఎంత మంచిది స్టాండ్ కొన్నా నా ఫోన్ కింద పడైతే పగులుతుంది. నాకు చాలా భయం వేస్తుంది. ఆ స్టాండ్ ఏదన్నా యూస్ చేసి ఎక్కడైనా ప్లేస్ చేద్దామా అంటే అంతా కూడా మాది హౌసు ఒకలా సన్నగా ఉంటుంది. సో అందుకే ఏమవుతుందంటే ఎక్కడ కూడా స్పేస్ ఉండట్లా. నేను ఏమన్నా ఇంట్లో వస్తువులకి సంబంధించిన వాటి పెడతానికి ఎగస్ట్రా ఇంకా కింద వస్తుంది కదా కొంచెం వెడల్పు, దానికైతే అసలు స్పేస్ లేదండి. ఓన్లీ నడిచే దారి మాత్రమే ఉంటుంది. ఆ నడిచే దారిలో పెట్టాలి నేను, అందుకోసం కష్టం కదా. అందుకోసం అయితే నేను ఆ స్టాండ్ని అయితే ప్లేస్ చేసుకోలేను. కిచెన్లో ప్లేస్ చేద్దామా అంటే కిచెన్లో కూడా సెట్ అవ్వదు. అలా ఉంటుంది నా పరిస్థితి. ఇల్లు మారదామా అంటే ఇల్లు మారడానికి కూడా అవ్వట్లేదు. ఇక్కడ నేను ఆఫ్ చేస్తున్నా ఆన్ చేస్తున్నా, ఇంకెంతసేపు రా బాబు ఇదే చపాతీ కలపడం అని చెప్పేసి అనమాట నా బాధ అయితే. ఇక్కడ ఇంతకీ నాకు నిజంగా ఇప్పటికీ కూడా ఏం కర్రీ చేశానో అసలు గుర్తే రాలేదండి. మరి కర్రీ మొత్తం చూపించానో లేదో కూడా. అలా నేను ఎప్పుడు ఉల్లిపాయ ఇగురు తినే అలవాటు అయితే లేదు అసలు. బట్ మరి ఏం కర్రీ చేశాను, సో ఇప్పుడైనా చూడాలి ఇంకా కర్రీ ఏం చేశానా లేదా అన్నదైతే. ఇక్కడ చూసారా నా హెయిర్ అసలు ఎంత టూ మచ్గా ఉందో. ట్రీట్మెంట్ చేయించుకున్నాక చాలా బెటర్. వామ్మో, ట్రీట్మెంట్కి ముందు నా హెయిర్ అయితే అసలు చూడలేకపోయే వాళ్ళం. ఈ మాత్రం దానికి ట్రీట్మెంట్ చాలామంది చాలా అనుకున్నారండి. అంతెందుకు మా నేబర్సే ఏం చేశారు అని అడిగితే, ఇలా ట్రీట్మెంట్ అయింది, ఇదేంటి ఎంత కాస్ట్ అని చెప్పేసి అంటే, నేను ఇలా అంటే వాళ్ళు వేరే వాళ్ళతో చెప్పడం, ఏంటి ఏమంత సోకొచ్చిందంట ఈమెకు ఇప్పుడు అంత డబ్బులు పెట్టడానికి, వాళ్ళేదో నాకు డబ్బులు ఇచ్చినట్టు, వాళ్ళేదో నాకు డబ్బులు ఇచ్చి దగ్గరుండి చేపించినట్టు ఎంత ఫీల్ అయ్యారో అంటే అంత ఫీల్ అయ్యారండి. అలా ఉంటుంది ఈ రోజుల్లో మనం ఎవరితో ఏది చెప్పినా కూడా. ఇంకా మీరంటే చాలా మంచివారు, మీరు పాపం నన్ను ఏమీ అడగరు, ఏం చేయరు. ఫైనల్లీ ఒక డే అయితే మేము మా ఇంటి పక్కన స్విమ్మింగ్ పూల్ ఉంది, ఎస్ఆర్ ఇండోర్ అని చెప్పేసి అక్కడికైతే వెళ్ళామండి. మా చిన్న ఏజ్ బాబునైతే దానిలో పెట్టడానికి వాళ్ళు నాకు ఏం చెప్పారంటే నేను దిగాలన్నారు. వామ్మో నాకు చాలా భయం నేను దిగాలంటే. అమ్మ ఎందుకు వచ్చిందిలే బాబుకు నేర్పించడం సంగతి తర్వాత, నేను దిగాలంటే నా వల్ల అస్సలు.
మీరు ఏం చేస్తారు? మీ ఇంట్లో పాలు ఇరిగిపోతే పంపేస్తారా? నేనైతే ఒక రెండు విధాలుగా వాడతానండి. ఒకటేమో పాలు విరిగిపోతే వాటిని పాడేసి కింద వాటర్ని అది మొత్తం తీసేసి స్వీట్ చేస్తాను. యాక్చువల్గా స్వీట్ చేద్దామని అనుకున్నాను, బట్ ఇంకా స్వీట్ కాదు, చపాతీ వీటిలో పెట్టుకోవడానికి ఉంటుంది, కర్రీ మధ్యలో స్టఫ్ చేసి పెడతాం కదా, అలా పరోటాస్ చేసుకోవడానికి ఉంటుంది, పన్నీర్ పరోటాస్ అని చెప్పేసి నేనైతే ఇంక ఇలా తీసి ఉంచాను అనమాట. కొంచెం ఆనియన్, చిల్లీ ఇవన్నీ వేసి కొంచెం ఫ్రై చేసేసిన తర్వాత దానిలో దీన్ని కూడా వేసి కొంచెం ఉప్పు, కారం, అల్లం వెల్లి పేస్ట్ అవసరం లేదు, ధనియాల పౌడరు, గరం మసాలా కొద్దిగా ఇవన్నీ వేసేస్తే మనకు ఒక కర్రీలా ప్రిపేర్ అవుద్ది కదా. దీన్ని అయితే చపాతీకి మధ్యలో పెట్టేసి అలా పరోటాలు అయితే ప్రిపేర్ చేస్తా. అన్ఎక్స్పెక్టెడ్గా నా పాలు అయితే ఇరిగిపోయినాయి. సో అప్పుడు ఇంకా నేను అలా అనుకున్నాను అనమాట. లేదు అంటే సమ్టైమ్స్ ఏం చేస్తాను అంటే ఇదేంటి ఒక ప్యాన్లో ఉంటుంది కదా, మనం ఫ్రైస్ చేసుకుంటాం, ఆ ప్యాన్లో ఇలా వచ్చిన దాన్ని మొత్తం ఉంచేసి కొంచెం బెల్లం కనుక వేస్తే మనకి కలాకండ్ స్వీట్ ఎలా వస్తుంది అలా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ ఎప్పుడు కూడా బెల్లం వేస్తేనే బాగుంటుంది, నార్మల్గా షుగర్ వేసుకుని తినే కన్నా కూడా. ఇదైతే నేను ఎర్లీ మార్నింగ్ పరగడుపున తాగడం కోసం నానబెట్టుకుంటున్నాను, బట్ ఇప్పుడు తాగుతున్నాను. లేజినెస్ ఎక్కువ అయిపోయింది, కొంచెం తగ్గించాలి. అంతే వీడియో. ఈసారి మీరు కూడా ఎప్పుడైనా పాలు ఇరిగిపోతే పాడేయకుండా సో ఇలా అయితే డెఫినెట్గా ట్రై చేయండి. అయితే స్వీట్ చేసుకోవడానికి ట్రై చేయండి, లేకపోతే పన్నీర్ లాగా అన్న టేస్ట్ చేసి పక్కన ఉంచుకోండి. అంతే video. Bye bye. Early morning తాగితే అంటే కొంచెం పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి పొట్ట తగ్గుతుంది అంటండి మెంతులు వాటర్ తాగితే. కొన్ని డేస్ తాగిన తర్వాత నిజమా కాదా నా రిజల్ట్ అయితే నేను చెప్తాను. Bye bye.